Hey hi, this is Sai Charan, welcome our channel. కల్కి two eight nine eight A D. ఈ సినిమా గురించి మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత పెద్ద సందడి చేస్తుందో మనమైతే కల్లారగా అయితే చూస్తున్నాం అనమాట. అట్ సేమ్ టైం కలెక్షన్స్ విషయానికి వస్తే అంటే చాలా వరకు ఏంటంటే నేను అంటే ఇన్స్టాలో కానివ్వచ్చు, ట్విట్టర్లో కానివ్వచ్చు, అలానే ఫేస్బుక్లో కానివ్వచ్చు, చాలా మంది ఏమంటారు అంటే పన్నెండు వందల కోట్లు, పదమూడు వందల కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు అంటున్నారు. కానీ ఆ కరెక్ట్గా చెప్పాలంటే అంత అంత అమౌంట్ అయితే రాలేదు అనను, కానీ కరెక్ట్ అమౌంట్ అయితే అది కాదు. ఎందుకంటే మూవీ టీము ప్రొడ్యూసర్ గారైతే ఇంకా అయితే అమౌంట్ అయితే బయట పెట్టలేదు అనమాట. ఎందుకంటే cinema okay full length running అయ్యి ఓకే స్టాప్ అయిన తర్వాత లెక్కలు వేస్తారు. ఈ సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ రోజు నుంచి ఇప్పటి వరకు ఫుల్ హౌస్ఫుల్ టాక్ తో నడుస్తుంది, హౌస్ఫుల్ తో నడుస్తుంది. కాబట్టి ఇంకా కలెక్షన్స్ కొన్ని విధాలుగా బయట పెట్టారు. కానీ అంటే షేర్స్ అంటే గ్రాస్ మొత్తం పెడుతున్నారు కానీ బయట షేర్ పెట్టకున్నారు. మెయిన్ మనకు కావాల్సింది ఇక్కడ ఏంటి, షేర్ కావాలా. షేర్ లేని ఏం మాట్లాడకూడదు మనం. అంటే మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు అన్న మాట అంతా ఇప్పుడు మనం ఏం మాట్లాడకూడదు. ఎట్టకేలకైతే ఒక అంటే ఒక టూ వీక్స్ తర్వాత అయితే మొత్తం అయితే కౌంట్ చేస్తారనమాట. గ్రాస్ ఎంత, షేర్ ఎంత అయితే క్లారిటీ అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు అనమాట. అట్ సేమ్ టైం ఇవన్నీ పక్కన పెడితే సినిమా వైపు గురించి మనం మాట్లాడుకోవాలి. సినిమా ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఓకే ఫస్ట్ హాఫ్ కొద్దిగా ఉన్నప్పటికీ బాగున్నప్పటికీ సెకండ్ హాఫ్ ఒక రేంజ్ లో ఆ విఎఫ్ఎక్స్ కానీ ఒక రేంజ్ లో ఉన్నప్పటికీ సినిమాకి అయితే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. అదే విధంగా అయితే డేట్లు అయితే దూసుకెళ్తుంది అనమాట. సేమ్ టైం ఎక్కడ చూసినా మనము అంటే గురు అంటే ప్రతి ఒక్క రోజు twenty seven, twenty nine, twenty eight ప్రతి ఒక్క రోజు అసలు టికెట్స్ దొరకలేదంటే మనమైతే ఇక్కడ అసలు చాలా చాలా రోజుల తర్వాత ప్రభాస్ మ్యానీ అయితే బయటపడింది అయితే మనం అనుకోవచ్చు. ఎట్టకేలకైతే ఇప్పుడైతే కలెక్షన్స్ కాదు, టూ వీక్స్ ఆగండి, జెన్యున్ కలెక్షన్ తో అయితే నేనే మీ ముందుకు వచ్చి చెప్తానమాట. ఇప్పుడు కల్కి సినిమా మీరు చూసారా, చూస్తే ఎలా అనిపించింది, ఎన్ని వేల కలెక్షన్స్ రావచ్చు, ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే తెలపాలన్నమాట. మీకు ఏ అప్డేట్ కావాలన్నా ఒక్కసారి అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలిపితే మీకు ఎలాంటి అప్డేట్ కావాలన్నా మేమైతే చేసి పెడతాం అనమాట. అట్ సేమ్ టైం మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.